Time sealed మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ ఓపెనింగ్ బ్యాట్స్మెన్ అభిషేక్ శర్మ తన యొక్క అద్భుతమైన బ్యాటింగ్తో అందరినీ ఆశ్చర్యపరిచాడని చెప్పొచ్చు. కేవలం 22 బాల్స్లోనే 60 రన్స్ చేసిన అభిషేక్ శర్మ తన బ్యాటింగ్తో పూర్తిగా టీ20 మోడల్కి తన యొక్క ప్రత్యర్థి బౌలర్లకి చుక్కలు చూయించాడు. ఈ లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్ పేసర్లు, స్పిన్నర్లు అని తేడా లేకుండా భారీ షాట్లతో గ్రౌండ్లోకి బాల్ని హోరెత్తించాడని చెప్పొచ్చు. ఆ వేగం దాటిగా ఆడడంలో ఆయన యొక్క ప్రత్యేకతను మరొకసారి చాటి చెప్పాడని చెప్పొచ్చు. ఇప్పటికే ముస్తాఫ్ అలీ ట్రోఫీలో అభిషేక్ శర్మ తన యొక్క అద్భుతమైన ఫామ్తో అందరినీ ఆకట్టుకున్నాడు. మేఘాలయతో జరిగిన మ్యాచ్లో 28 బాల్సుల్లోనే సెంచరీ కొట్టిన అభిషేక్ శర్మ అదే టోర్నీలో గుజరాత్ ప్లేయర్ ఉర్విల్ పటేల్ చేసిన రికార్డును ఈక్వల్ చేసేశాడు. 11 సిక్సర్లు బాదిన అభిషేక్ శర్మ ఒకే క్యాలెండర్ ఇయర్లో అత్యధిక సిక్సర్లు కొట్టిన ఇండియన్ ప్లేయర్గా సూర్యకుమార్ యాదవ్ రికార్డును తిరిగి రాసేశాడు. ఎస్ఆర్హెచ్ టీం 2025 మెగా వేలంకి ముందు అభిషేక్ను రిటైన్ చేయడం ఆశ్చర్యం కాదు. ఐపీఎల్ 2024లో అభిషేక్ శర్మ 16 మ్యాచ్ల్లో 32.2 సగటుతో 204.21 స్ట్రైక్ రేట్తో 484 రన్స్ చేసేశాడు. ఆ టీం ఫైనల్కి చేరడంలో ఇంపార్టెంట్ రోల్ని పోషించాడనే చెప్పుకోవచ్చు. ట్రావిస్ హెడ్తో కలిసి అభిషేక్ నిర్మించిన భాగస్వామ్యం ఎస్ఆర్హెచ్ టీంకి వెన్నుముకగా నిలిచిందని సందేహం లేదు. వారి యొక్క దూకుడు ఆపోజిట్ టీంలకి భారంగా మారింది. అభిషేక్ శర్మ ఇప్పటి వరకు ఐపీఎల్లో 63 మ్యాచ్లు ఆడాడు. 155.13 స్ట్రైక్ రేట్తో 1376 రన్స్ చేసేశాడు. ఇక భారత్ టీంలో అతని యొక్క ప్రయాణం కొంత నిలకడగా లేనప్పటికీ టీ20 ఫార్మాట్లో 12 మ్యాచ్లలో 171.1 స్ట్రైక్ రేట్తో 256 రన్స్ చేసేశాడు. అభిషేక్ శర్మ ఇప్పటికీ తన యొక్క పర్ఫార్మెన్స్తో తాను ఎంత విలువైన ప్లేయర్ను నిరూపించుకున్నాడు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.